KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం జాతీయ రహదారిని ఆనుకొని ఉన్న గొల్లపేటలో చిన్నపాటి వర్షం కురిసినా జలమయమై ఆ కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. జాతీయ రహదారికి ఆనుకొని ఇరవై అడుగుల పైనే నీరు పోయే కాలువ ఉండేది. ఆ కాలువపై అక్రమ కట్టడాలు కట్టడంతో నీరు పోయే దారి లేక గొల్లపేట కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే హైవే అధికారులు రోడ్డు ప్రక్క ఎటువంటి ఆక్రమణ చేసినా వాటిని వెంటనే తొలగిస్తారు. అయితే కాలువపై అక్రమ నిర్మాణం చేపట్టి కాలువలను ఆక్రమించిన అధికారులు కనిపించడం లేదు, పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పోతుందండి, నీళ్ళలో కొద్ది పడిపోతుందండి, మాకు దారి ఆపడతలేదు.
ఇప్పుడు హైవే కానుకుని ఎంత పెద్దది, ఎన్ని అడుగుల డ్రైనేజ్ ఉండేదమ్మా?
ఇరవై అడుగులు ఉంటుందండి.
ఏంటి మరి మూసిస్తారండి?
పెద్ద కాలువ.
మూసుకున్నారు.
ఆ, మొత్తం అలాగా ఈ రోడ్లు లేకుండా అలా ఎవరు పట్టుకోలేదండి. ఎన్నోసార్లు జరిగింది ఇది.
వీధులు ఈ సొమ్ములు ఇవన్నీ
ఎన్నో ఎంతో మంది చెప్పాం, ఎవరు పట్టుకోవట్లేదు.
మరి అది
అదే ఎవరిని ఏం అడుగుతలేదండి, ఓన్లీ మాకు నీరు పోటానికి మార్పు అడుగుతున్నామండి అంతే.
ఆ బండి మీద వెళ్తుంటే వెనక్కి వచ్చేస్తున్నారు.
డ్రైనేజ్ ఎవరికాళ్ళు ఆక్రమించేస్తున్నారు.
ఆ, అంతే అండి.
మరి మీరు ఎవరు కూడా ఎవరిని
ఎంతో మంది అడిగాడు తోట నరసింహ గారు కానీ మా అడుక్కుంటానే వచ్చేవాడి.
ఆ పైనుంచి ఎలా పోయిందండి అలా
ఇప్పుడు అలా కాదు, ఇప్పటికే చాలా మునిగిపోతుంది అక్కడ మొత్తం. ఏంటంటే అడ్డుగా కట్టేశారు, ఇంకా మునిగిపోతుంది, ఇంకా వచ్చేస్తుంది.
అడ్డంగా కట్టేశారండి అక్కడ. ఆ, ఎవరు అడిగినా అదేం పని అవుతలేదు.
ఇప్పుడు అవి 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 నీళ్ళు ఆగుతున్నదండి, అవన్నీ అడ్డుగా ఉన్నాయి.
ముట్టుకోవచ్చు కానీ డ్రైనేజ్ మూసేశారు కదా
మొత్తం మూసేశారండి అలాగే మొత్తం.
మరి దాని గురించి మీరు ఎవరన్నా అధికారులు కానీ నాయకులు కానీ
ఎప్పుడండి బాబు, ఎంత ఎప్పటి నుంచి అండి?
మా పిల్లలు కాదు, ముత్యాలం పిల్లలు
ఎవరు పట్టుకోవట్లేదండి, ఎవరు పట్టుకోవట్లేదు. ఏదో నెహ్రూ గారు పట్టుకోవాలంటే ఆయన పట్టుకోవట్లేదు.
చిన్న వర్షానికి భాస్కర్ అంతా మునిగిపోయింది, మొత్తం ఇంట్లో కూడా పోయింది వాటర్.
ఎవరు వచ్చినా చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారండి అంతే.
వెళ్ళిపోతున్నారండి. ఏదో మాకు రోడ్లు లేదా
ఆరు వీధులలో ఉన్నాయండి మొత్తం
మా డ్రైనేజీ కూడా చేసి
ఈ ఆరు వీధులు కూడా మునిగిపోతున్నాయి. మొత్తం చూడటం పోవటం అధికారులు తప్ప దాన్ని పని ఏమి చేసేది ఏం కల్పించడం లేదండి.
ఎవరు చేస్తారండి? చాలా మంది వచ్చారండి.
పదిహేను సంవత్సరాలు బట్టి వచ్చి
తోట నరసింహ గారు అయ్యమ్మల నుంచి కూడా వచ్చి తోట నరసింహ గారు కూడా చూశారండి, ఆయన పట్టించుకోలేదు.
చేస్తారండి మా
రోడ్డు నడిపారు చూశారండి, ఆయన పట్టించుకోలేదు. నీళ్ళు మార్గం కావాలండి.
మాకేం వద్దండి.
మాకు రో- రోడ్లు వేయరండి. మాకు ఈ డ్రైనేజీ నీరు అలా పోతే చాలండి మాకు, అంతే. మాకు ఆ సైడ్ రోడ్ ఇచ్చేసి ఏదో నీరు పోయేలా చేస్తే చాలండి.
చూసి వెళ్ళిపోతున్నారండి ఎవరు.
అంతే, ఎవరు వచ్చినా చూసి వెళ్ళిపోవడం అంటే ఏం చేసేది ఏం లేదండి.
మొత్తం ఆరు ఇళ్ళు ఎనిమిది ఉన్నాయి. మొత్తం ఆరు ఇళ్ళు కూడా మునిగి
ఆరు ఈదులు ఉన్నాయండి మొత్తం. అక్కడ నుంచి కడకే మొత్తం మునిగిపోయింది.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
మొత్తం అంటే నూట యాభై కుటుంబాలు ఉంటాయండి.